ఓం నమో బ్రహ్మదేవాయ. నమో బ్రహ్మదేవ.
జననీ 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 వరదాయని త్రిలోచని నీ పద దాసిని కావగదే జననీ. పతి ఎడబాటే సైపగలేక, పతి ఎడబాటే సైపగలేక పశుపతిలోన సగమైనావే, పశుపతిలోన సగమైనావే, కాంతుని చూపే కరవైపోయే, కాంతుని చూపే కరవైపోయిన దీనను దయగనరాదా జననీ వరదాయని త్రిలోచని నీ పద దాసిని కావగదే జననీ. నా పతియే గతి తాపసియై, నా పతియే గతి తాపసియై, ఘోరాటవిలో కృషించేను, ఘోరాటవిలో కృషించేను, తపమును వేగమే సఫలము చేయవే. తపమును వేగమే సఫలము చేసి విజయము ఈయవే దేవి జననీ వరదాయని త్రిలోచని నీ పద దాసిని కావుగదే జననీ జననీ.
ఓం నమో బ్రహ్మదేవాయ. ఓం నమో బ్రహ్మదేవాయ. ఓం నమో బ్రహ్మదేవాయ.
ఇతని తపస్సు పరమ దారుణముగానున్నది.
మన ప్రయత్నములన్నీయూ నిష్ఫలములైనవి.
ఈ దానవుని వలన మన దేవలోకమునకు ముప్పు తప్పదు.
ఎందులకు మీకింత భయము? ఇతని తపస్సు ఫలించిన కదా మనకు ప్రమాదము. బ్రహ్మదేవుని మెప్పించుట అంత సులభము కాదు. చూచితిరి కదా ఎట్లు చిక్కి శల్యావశిష్టమైనాడు.
ఇతడిట్లే కృషించి మరణించుట తథ్యం. మనకింక రాక్షస భయమే ఉండదు.
అన్నట్లు లీలావతి గర్భవతి కదా, ఆమెకు పుట్టబోవు పుత్రుడు. సమయమునకు జ్ఞాపకము చేసితివి. లీలావతిని చెరబట్టెదను. ఆమె ప్రసవించగనే ఆ బాలుని వధించి ఇతని వంశము నిర్వంశము చేసేదను.
అమ్మా, అమ్మా, మీ దర్శనం కొరకు ఎవరో తాపసి వచ్చిన్నారు.
నమస్కారం మునీంద్ర.
సుపుత్రావాప్తిరస్తు.
ధన్యురాలు.
ఈ పాదపూజాది సత్కారములతో తీరునది కాదు నా ఆవేదన.
ఆవేదన?
అవును, లోక కళ్యాణమునకై నేనొక బృహత్కార్యమును తలపెట్టి తిని, అందుకు నీ సహాయం అర్థించుటకు వచ్చి తిని.
అయ్యో, నా ప్రాణేశ్వరుడు ఇచట లేని సమయమే.
అతడు లేకున్ననేమి నీవున్నావు కదా.
నేను చేయదగిన సహాయమైన తప్పక చేసేదను. మీరన్నట్లు లోక కళ్యాణమునకే అయినచో నా ప్రాణములు సైతము ధారపోసేదను. సెలవీయండి స్వామి.
నా కోరిక ఏకాంతమున మనవి చేయవలే.
నీకు పుట్టబోవు బిడ్డను నాకు దానమియ్యవలే.
బిడ్డను దానమా? ఇదేమి కోరిక స్వామి?
ఆడి తప్పకూడదు సుమా.
బిడ్డను దానమిచ్చుటకు నాకేమి అధికారమున్నది స్వామి? నా ప్రాణపతి వచ్చిన తరువాత.
<laughs> నీ పతి ఇంకనూ తిరిగి వచ్చునని భ్రమించుతున్నావా? వెర్రిదానా, అతడు తపము చేయునది చచ్చుటకు గాని తిరిగి వచ్చుటకు కాదు.
శివ శివ, ఏమి అమంగళ వచనములు! నీవు తాపసివి కావు, దానవ ద్వేషివి. నా పతి మరణము కోరు పాపివి. ఛీ, నీ ముఖము చూచుటయే పాపము. పొమ్ము పొమ్ము ఆలకు.
మహేంద్ర, సురసైన్యమును ఎదిరించలేక అసురులు పలాయనము చిత్తగించినారు. హిరణ్యనగరము ఇప్పుడు మన హస్తగతం.
<laughs> లీలావతి, ఇప్పుడేమందు? ఇచ్చిన మాట నిలబెట్టుకుని నీ బిడ్డను మాకిచ్చుటకు అంగీకరించితివా సరియే, లేకున్న నిన్నిప్పుడే చెరబట్టక తప్పదు.
దేవేంద్ర, ఏమి ఈ వైపరీత్యం? నా భర్త ఇంట లేని సమయము చూచి ఇంత అకృత్యమునకు పాల్పడుట ధర్మమా? అబలను నీకు వదినను, నన్నిట్లా అవమానించుట నీకు న్యాయమేనా? నేను నీకేమీ అపకారము చేసి?
మాకు అపకారము నీ వలన కాదు, నీకు పుట్టబోవు బిడ్డ వలన. నీవు ప్రసవించకనే నీ బిడ్డను వధించి దేవతలకు రానున్న ముప్పును తప్పించదను.
నా బిడ్డను వధించదవా? నా బిడ్డను వధించదవా?
వాయు.